ఆ మాటని మూడో అధ్యాయము పదహారు వచనంలో మనం చూస్తున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసం ఉంచే ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. ఇటు రీతిగా దేవాది దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని అనుగ్రహించి ఆ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచమని మనకు చెప్తే, మనం ఇంకా ధర్మశాస్త్ర ప్రకారం చేద్దాము, ఇలా ధర్మశాస్త్ర ప్రకారంగా ఉందామని అంటే ఎటు రీతిగా అవుతుంది? ఈ గలతీయులకు రాసినటువంటి మూడవ అధ్యాయంలోనే అనేక విషయాలు ప్రస్ఫుటంగా తెలియజేశాడు పౌలు. ఏమని? విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అనేది ధర్మశాస్త్రం ద్వారా రాబడిందా లేదా యేసుక్రీస్తు ద్వారా రాబడిందా అనే దాన్ని వివరణ ఇవ్వటం జరిగింది. ఎవరికైనా ఇందా ఇంకా సందేహం ఉండి మేము ఇంకా ధర్మశాస్త్ర ప్రకారం మేము నడుచుకుంటాము, పదాజ్ఞలు మాకు అనవసరమైన పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి పదాజ్ఞలు బొమ్మ పెట్టి మోసే కొండ ఎక్కినట్టు మనం ఎవరూ చూడలే, కానీ చూసినట్టుగా ఏ ఒక ఏ ఒక ఫోటో పెట్టేసుకుని కొండ మీద వెళ్ళినట్టు కొండ మీద ఎక్కినట్టు మనం ఊహించుకుంటాం. ఊహించుకుంటాం కరెక్ట్. అప్పుడు ఎలా ఉందో కొండ మీకు ఎవరికి తెలుసు, మనకెవరికి తెలుసు, ఎవరికి తెలియదు. అంటే మన ఊహాజనితమైనటువంటి ప్రపంచంలో అగుబడి రూపమును మనం చేసుకుని వ్యక్తు వ్యక్తులనే మనం వదిలిపెడతలేదు, అలాంటి దేవుని వదిలిపెడతామా? అందుకనే దేవుడు పౌలు ద్వారా అన్యజనులకు సువార్త ప్రకటించడానికి కారణం ఏంటంటే, యూదులకి ఈ విషయాలన్నీ తెలుసు, అయినను వారిలో ఇంకా అనేక తప్పిదాలు ఉన్నాయి. అట్టి వారు సైతము మార్పు చేయబడాలి. అంత మాత్రం కాదు, ఈ చట్టాలకు సంబంధం లేనటువంటి అన్యజనులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారిని పోలి నడుచుకుంటున్నారు కనుక ముందు వారిలో కూడా మార్పు రావాలని తండ్రిని దేవుడు కోరుకుని ఉన్నట్లుగా మనం చూడగలం.